Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటీమణి జయంతి గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి కమలకుమారి. ప్రముఖ నటి మరియు పాలిటీషియన్, ప్రముఖ దక్షిణ భారతీయ సినీ నటి. ఆరు జనవరి పంతొమ్మిది వందల నలభై ఐదులో జన్మించారు. ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటిలో మరణించారు. తెలుగు సినిమాల్లో నటన ప్రారంభించి కన్నడ సినీ రంగంలో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ సరసన సరసన నటించి వారితో సమానంగా అభిమానులను సంపాదించుకున్నారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో మొత్తం ఐదు వందల సినిమాలకు పైగా నటించారు. శ్రీకాళహస్తిలో జనవరి ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదులో బాలసుబ్రహ్మణ్యం మరియు సంతానలక్ష్మి దంపతులకు జన్మించారు. తండ్రి బెంగళూరులో సెయింట్ జోసెఫ్ కాలేజీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేసేవారు. వీరికి మొత్తం ముగ్గురు సంతానం. జయంతినే పెద్ద, మిగతా ఇద్దరు అబ్బాయిలు. జయంతి చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోవడంతో తల్లి జయంతిని తీసుకొని మెడ్రాస్కు వచ్చేశారు. తనని మంచి నాట్య కళాకారునిగా చూడాలని ఆవిడ కోరిక. ఒక పక్కన స్కూల్లో చదువుకుంటూ ప్రముఖ నర్తకి మరియు నాట్య విదూషిమణి విదూషిమణి అయిన చంద్రకళ గారి దగ్గర నాట్యం నేర్చుకున్నారు. ఒకరోజు తన తోటి విద్యార్థినులతో కలిసి ఒక కన్నడ సినిమా షూటింగ్ చూడటానికి వెళ్ళగా అక్కడ కన్నడ సినీ దర్శకులు వైఆర్ స్వామి గారు జయంతి గారిని చూసి జనుగు జనుగాడు అనే సినిమా కోసం ముగ్గురు హీరోయిన్స్లో ఒక హీరోయిన్గా ఎంపిక చేశారు. కమలకుమారి పేరు ఇతర నటీమణులకు ఉన్నది అప్పటికే, వారికి ఎవరు పెద్దగా గుర్తింపు రాలేదని తెలిసి తన పేరును జయంతి పేరుగా మార్చారు. కమలకుమారి కాస్త అలా జయంతిగా మారారు. స్కూలు పిల్లలతో కలిసి విహారయాత్రకు వెళ్ళినప్పుడు అప్పటి సూపర్ స్టార్ అయిన ఎన్టీఆర్ గారు బొద్దుగా ముద్దుగా ఉన్న జయంతి గారిని పిలిచి తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని నాతో సినిమాల్లో హీరోయిన్గా చేస్తావా అని యథాలాపంగా అడిగారట. అప్పుడు తన వయసు పన్నెండు సంవత్సరాలు అని చెప్పారు. తర్వాత అదే ఎన్టీఆర్ గారితో జగదేక వీరుని కథ, కులగౌరవం, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి మొదలగు హిట్ సినిమాల్లో ఎన్టీఆర్ గారి సరసన హీరోయిన్గా చేశారు. చిన్న చిన్న వేషాలు వేస్తున్న రోజుల్లో కొంతమంది నిరుత్సాహపరిచిన పట్టుదలతో కష్టపడి పైకొచ్చారు. కన్నడ సినీ రంగంలో జయంతి గారి స్థానం ప్రత్యేకం. కన్నడలో సూపర్ స్టార్ అయిన రాజ్ కుమార్ గారి అందరి హీరోయిన్స్ కన్నా జయంతి గారే ఎక్కువ సినిమాల్లో మొత్తం ముప్పై సినిమాల్లో ఆయన పక్కన హీరోయిన్గా చేశారు. మాతృభాష తెలుగు అయినా కూడా కన్నడ సినీ రంగంలో మంచి స్థానం సంపాదించారు. అక్కడ కన్నడ ప్రేక్షకులంతా కూడా తమ కన్నడ నటి అనే భావిస్తారు. కన్నడంలో కూడా అంత చక్కగా మాట్లాడతారు. ఎన్టీఆర్ గారితో జగదేక వీరుని కథలో నలుగురు దేవకన్యలో ఒక దేవకన్యగా నటించారు. ఆ సినిమాతో చాలా మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత చాలా సినీ అవకాశాలు లభించాయి. బాలనాగమ్మ, స్వర్ణమంజరి, కొండవీటి సింహం వంటి హిట్ మూవీస్ అన్నింటిలో నటించారు. ఎక్కువగా విషాద పాత్రలు చేశారు. దర్శకులు K V Reddy, K Viswanath, K Balachander మంచి పాత్రలు ఇచ్చి ప్రోత్సహించారు. సుమంగళిలో శోభన్ బాబు గారితో ఒక పాటలో సిగ్గుపడుతూ చేయాలి, తనకు రాకపోతే దర్శకులు కెవి విశ్వనాథ్ గారు నటించి చూపించారు అని చెప్పారు. ఆయన సినిమాల్లో మంచి పాత్రలు ఇచ్చి స్వాతికిరణంలో చాలా మంచి సాఫ్ట్ రోల్ ఇచ్చారు అని చెప్పారు. అక్కినేని నాగేశ్వరరావు గారితో హీరోయిన్ క్యారెక్టర్స్ వచ్చినా కూడా ఆ టైంలో కన్నడలో బిజీగా ఉండటంతో మిస్ అయ్యాను అని, కానీ భార్యాభర్తల సినిమాలో ఏఎన్ఆర్ గారి పక్కన ఒక ఇంట్రడక్షన్ సాంగ్లో ఆయన పక్కన నటించానని, బంగారు బాబు సినిమాలో ఏఎన్ఆర్ గారికి చెల్లెలుగా చేశారు. తనకి భానుమతి, సావిత్రి, ఎస్వి రంగారావు గారంటే చాలా ఇష్టమని, వారితో కలిసి నటించడం తన అదృష్టంగా భావిస్తారు. ఎస్వి రంగారావు గారితో సంసారం సాగరం సినిమాలో పోటాపోటీగా డైలాగ్స్తో నటించారు. కన్నడ, తెలుగు, మలయాళ, తమిళంలో చక్కగా మాట్లాడతారు. తన సినిమాలో తన పాత్రలకు తనే డబ్బింగ్ చెప్పేవారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కన్నడ రాజకీయాల్లో అడుగుపెట్టి లోక్ శక్తి పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో మిస్ లీలావతి సినిమాకి గాను ఉత్తమ నటి జాతీయ అవార్డు అప్పుడు ప్రధాని అయిన శ్రీమతి ఇందిరాగాంధీ చేతుల మీదుగా అందుకున్నారు. శ్వాస సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఒకటిన బెంగళూరులో తన నివాసంలో మరణించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భార్యాభర్తల సాంగ్లో కనిపిస్తారు. అదే తన మొదటి సినిమా కాగా పెదరాయుడు సినిమాలో చివరిగా కనిపించారు. టీవీ సీరియల్స్లో కూడా నటించారు. కన్నడ టీవీ సీరియల్స్లో చాలా సీరియల్స్లో కనిపిస్తారు. ఆవిడ చనిపోయే వరకు నచ్చిన పాత్రలు వస్తే నటిస్తూనే ఉన్నారు. వీరి భర్త పేకేటి శివరాం గారు. ఆయన నటుడు మరియు దర్శకులు. ఆయనకు పెళ్ళై ఐదుగురు పిల్లలు ఉన్నప్పటికీ ఇష్టపడి రెండో వివాహం చేసుకున్నారు. వీరికి గాను ఒక అబ్బాయి కృష్ణకుమార్. తర్వాత భర్తతో విడిపోయారు. వీరి కోడలు అనుప్రభాకర్ కూడా నటియే. ఈవిడ బ్రతికుండగానే చనిపోయారని సోషల్ మీడియాలో వార్తలు వచ్చేవి. కన్నడ పరిశ్రమలో ఉత్తమ నటిగా అవార్డులు మొత్తం ఎనిమిది అందుకున్నారు. రెండు వాటిలో రెండు ఉత్తమ నటిగా, రెండు సపోర్టింగ్ రోల్స్ క్యారెక్టర్స్కి గాను కన్నడ స్టేట్ అవార్డ్స్ లభించాయి. రెండు వేల ఐదులో doctor Raj Kumar life time achievement award, రెండు వేల పదిహేడులో Padma Bhushan doctor B Sarojini Sarojadevi national award, N T R Vignan award, పంతొమ్మిది వందల అరవై ఐదులో జాతీయ అవార్డు లభించాయి. వీరు అప్పటి హీరోయిన్స్ అందరితోనూ కూడా స్నేహపూర్వకంగా ఉండేవాళ్ళు. చివరికి పోయేదాకా కూడా ఆయన ఆవిడ నటిస్తూ చలాకీగానే ఉన్నారు. నృత్యం ఆమెకున్న బలం. అయితే బొద్దు రూపం తనకు సినిమా కళకు అడ్డుపడింది. కానీ ఏదో ఒకనాటికి నటిగా రాణిస్తానని తనను తానుగా ఆమె చేసుకున్న శపథం నెరవేరటానికి ఎంతో టైం పట్టలేదు. అనుకోకుండా దక్కిన అవకాశం. ఆ సినిమా అద్భుత విజయం ఆమెను బిజీ హీరోయిన్ చేసింది. సంప్రదాయ హీరోయిన్ మార్కును చెరిపేసి కన్నడలో తొలి గ్లామర్ డాల్గా నిలిచారు జయంతి గారు. మూడు దశాబ్దాల పాటు దక్షిణాది సినిమాలో అగ్రకథానాయికగా, హీరోయిన్గా, ఆపై హుందా పాత్రలతో అలరించారు. ముఖ్యంగా సొంత గడ్డపై అభన అభినయ శార్దూలు అంటే నటనా శారద, నటనా దేవతగా పిలుచుకునే స్థాయికి చేరుకున్నారు ఆమె.
క్లాసికల్ డాన్సర్గా రాణిస్తున్న టైంలోనే కొన్ని సినిమాల్లో బ్యాక్గ్రౌండ్ డాన్సర్ అవకాశాల కోసం ప్రయత్నించేవారు. అయితే బొద్దుగా ఉందని డ్యాన్సులు చేయలేదేమన్న అనుమానంతో ఎవరూ అవకాశం ఇవ్వలేదు. దీంతో ఛాలెంజింగ్గా తీసుకుందామె. కష్టపడి బరువు తగ్గే ప్రయత్నం చేసింది. ఇది ఇలా ఉండగా కన్నడ దర్శకుడు వైఆర్ పుట్టస్వామి కొత్త సినిమా ఆడిషన్స్ కోసం నిర్వహిస్తున్నాడు. ఆ టైంలో డ్యాన్స్ రిహార్సల్స్ కోసం వెళ్ళిన ఆమె ఏకంగా లీడ్ రోల్ ఇచ్చేశాడు ఆయన. అంతేకాదు, కమలకుమారి పేరును కాస్త జయంతిగా మార్చేశారు. అలా ఆమె తొలి చిత్రం జనుగూడు పంతొమ్మిది వందల అరవై మూడులో హీరోయిన్గా పరిచయం అయ్యారు. ఇక ఆ సినిమా పెద్ద హిట్ అవట అవటంతో జయంతి కాల్షీట్స్ కోసం డైరెక్టర్స్ క్యూ కట్టారు. ఇంకా జయంతి గారి రెండో సినిమా చంద్రావళి తోట సూపర్ హిట్. ఆ చిత్రానికి ప్రెసిడెంట్ మెడల్ కూడా దక్కింది. ఇక ఆమె కెరీర్ను తారాస్థాయి తీసుకెళ్లిన సినిమా మిస్ లీలావతి పంతొమ్మిది వందల అరవై ఐదులో. కన్నడ నాట ఈ సినిమా ఒక సెన్సేషన్ హిట్, ట్రెండ్ సెట్టర్ కూడా. కంప్లీట్ బోల్డ్ థీమ్తో తెరకెక్కిన ఈ సినిమా ద్వారా శాండల్వుడ్కు గ్లామర్ సొగసులు అద్దింది జయంతి గారు. వెస్ట్రన్ అదిరే టీ షర్ట్లు, నైటీలు, అంతేకాదు కన్నడలో తొలిసారి స్విమ్ సూట్లో కనిపించిన నటిగా జయంతికి ఒక గుర్తింపు దక్కింది. నటనతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులు సంపాదించుకున్నారు. మిస్ లీలావతికి గాను ప్రెసిడెంట్ మెడల్ దక్కింది. ఆ సమయంలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు మెడల్ అందించారు. అంతేకాదు, జయంతిని ఆప్యాయంగా ముద్దాడి గుడ్ లక్ అని కూడా చెప్పారు. అది తన జీవితంలో మర్చిపోలేని క్షణంగా జయంతి పలు ఇంటర్వ్యూలో చెప్తారు. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి డెబ్బై తొమ్మిది మధ్య సౌత్ సినిమాల్లో జయంతి గారి హవా కొనసాగింది. కన్నడ, తమిళ్, తెలుగులో అగ్ర హీరోల సరసన అవకాశాలు లభించాయి. రెండు ఫిలింఫేర్ అవార్డులు, నాలుగు కన్నడ ఉత్తమ నటి స్టేట్ అవార్డులు దక్కించుకున్నారు. జయంతి అంటే most bold and beautiful heroine అనే పబ్లిసిటీ ఆమెకు నేషనల్ వైడ్గా ఫేమ్ తెచ్చిపెట్టింది. అన్ని భాషల్లోనూ బ్లాక్ బస్టర్లు అందుకున్నారు. తెలుగులో ఎన్టీఆర్ సరసన జగదేక వీరుని కథ, కులగౌరవం, కొండవీటి సింహాసనం, జస్టిస్ చౌదరిలో కన్నడ దిగ్గజ దిగ్గజం డాక్టర్ రాజ్కుమార్ సరసన ఏకంగా నలభై ఐదు సినిమాల్లో నటించి రికార్డు నెలకొల్ప నెలకొల్పారు. ఎనభైవ దశకంలో శ్రీనివాసమూర్తి, ప్రభాకర్ లాంటి వాళ్ళ పక్కన భార్యామణి పాత్రలు దక్కించుకున్న ఆమె కొన్నేళ్లు గ్యాప్ తీసుకొని తిరిగి సపోర్టింగ్ రోల్స్తో అలరించారు. నటుడు, తెలుగు దర్శకుడు పేకేటి శివరామన్ జయంతి వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత కొన్నేళ్లకు వీరు విడిపోయారు. లీడ్ రోల్స్ అవకాశాలు దక్కుతున్న టైంలో తల్లి పాత్రలకు సైతం ఆమె ముందుకు రావటం విశేషం. రెండు వేల ఐదులో నుంచి రెండు వేల ఆరులో doctor Raj Kumar life time achievement award అందుకున్నారు. సుమారు నలభై ఏళ్ల పాటు మెచ్యూర్డ్ నటిగా ఆమె నటన ఇప్పటికీ ఆడియన్స్ కళ్ళ ముందు మెదలాడుతూనే ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all.